ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది గ్రీన్ రాయల్ హోటల్. చాలా బాగుంటుంది. ఇందులో ఇది రెస్టారెంట్ కూడా. మనకు భోజనం కానివ్వండి, డిన్నర్, లంచ్ అన్నీ దొరుకుతాయి. కాఫీ, టీ అన్నీ దొరుకుతాయి. చాలా బాగుంది హోటల్ మాత్రం. ఎందుకంటే మున్నార్ వెళ్ళాలంటే ఈవినింగ్ జర్నీ స్టార్ట్ కాకూడదు, ఎందుకంటే చీకట్లో చాలా కష్టం పైనకి ఎక్కుడు. మున్నార్ చూద్దామంటే లేట్ అయిందని ఇక్కడ ఆగామన్నమాట. ఎందుకంటే మీ అందరికీ కూడా సస్పెన్స్లో పెట్టాను. చూడండి ఎంత బాగుంది హోటల్. మీకు ప్రతిదీ కేరళలోని అద్భుతాలను మీకు చూపిస్తాను, వీడియోలు పోస్ట్ చేస్తాను. చాలా చాలా మంచిగా ఉంటుంది. కేరళ అంటే నేచర్ కదా, ప్రాణం. అందుకని నేను సస్పెన్స్లో పెట్టాను. మీకు ఇక్కడ నుండి ప్రతి వీడియో పోస్ట్ చేస్తాను. ముందుగా ఇది ఎలా ఉందో చూడండి ఈ హోటల్. ఇందులో వచ్చామంటే చాలా హ్యాపీనెస్ వచ్చింది. టూ డేస్ జర్నీని అంతా మర్చిపోయాము. ఇంకా మనకి ఇందులో సెక్యూరిటీ కానివ్వండి, ప్రతిదీ బాగుంటుంది. ఇంకా మనం ఇక్కడ ఇక్కడ నుండి ఎటు వెళ్ళాల్సిన అవసరం లేదు. అందుకనే నేను నైట్ వీడియో తీసుకున్నాను. అందరి మొబైల్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోయినాయి, ఫోన్లు ఛార్జింగ్ లేక. చూడండి ఎంత బాగుంది. ఎందుకంటే టూ డేస్ జర్నీలో మొబైల్ ఛార్జింగ్ లేదు, ఏం లేదు. కర్ణాటక మొత్తం నైట్లోనే పోయింది ఇంకా జర్నీలా. అందుకని ఇక తమిళనాడులో మాత్రం మస్తు అంటే మస్తు. మీకు తమిళ్ వీడియో వస్తుంది. మున్నార్ ఇంకా మనది ఎలా ఉంది కేరళ, కేరళలోని ప్రతి దృశ్యాన్ని కూడా నేను పోస్ట్ చేస్తాను. మీరు ఇంట్లో ఉండే కేరళని చూడొచ్చు ఫ్రెండ్స్, అలా చేస్తాను. ఎంత నాకైతే ఇక్కడికి వచ్చినాక ఇంకా అన్నీ మర్చిపోయాను అన్నమాట. చాలా హ్యాపీనెస్ వచ్చింది జర్నీలో. ఎట్లాంటి ప్రతి చోట టీ, కాఫీ, టిఫిన్లు అన్నీ తిన్నాము. ఫుడ్ కూడా బాగుంది జర్నీలో. మనకి తమిళనాడు పర్వాలేదు, కేరళలోనే కొంచెం మనం తినే ఇదివరకు చూసాము ఫుడ్ బాగుండదు. కనుక మనం ఇంట్లో నుండి తెచ్చుకోవడం చాలా మంచిది. చూడండి ఎలా ఉందో, పార్కింగ్ కూడా బాగుంది. మనకి ఏంటంటే లోపల మనకి రూమ్లో కూడా మంచిగా సోఫా సెట్టింగ్ కానివ్వండి, ఏది కానివ్వండి, భోజన హాల్ కానివ్వండి, ప్రతిదీ కూడా ఇచ్చారు. మనకి టెన్ థౌజండ్ అని అనుకోవద్దు కానీ చాలా చాలా మంచిగా ఉంది మనకు ఉండడానికి మాత్రం. పిల్లలు కానీ చాలా హ్యాపీ అయిపోయారు మా పిల్లలైతే. మాకు ఇంకా మా జాక్సీ గాడు కూడా వచ్చాడు మా ఎంబడి, వాడు కూడా ఫుల్ హ్యాపీ. చూడండి ఎంత మంచిగా ఉంది. ఎటు చూస్తే అటు మనకి రెండు మూడు దారులు ఉన్నాయి. ఇవి ఎటు చూసినా ఒక ప్రకృతి అందాలు కనిపిస్తాయి మనకి ఇక్కడికి వచ్చామంటే. స్వీట్ హోమ్ కూడా ఉంది, అంటే స్వీట్లు కూడా చాలా ఉన్నాయి ఇందులో. మనకి ఏదైనా పిల్లలు తినాలంటే జర్నీలో తొందరలో తెచ్చుకోరు కదా ఒక్కొక్కరు. కానీ నేను ఆల్మోస్ట్ చాలా ప్యాక్ చేసుకొచ్చుకున్నాను. నాకైతే ఈ హోటల్ చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఈ హోటల్ని విజిట్ చేయండి ఎప్పుడన్నా వస్తే. ఎందుకంటే ఇట్లా నేను నేను పోస్ట్ చేశాను అనుకోండి, మీకు ఈజీ అయిపోతుంది అన్నట్టు. ఓకే, మనకి మున్నార్ వెళ్ళే ముందు ఇక్కడ ఆగొచ్చు అనేది ఒకటి తెలుస్తుంది కాబట్టి నేను చేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చాలా చూశాను ఈరోజు, నిన్న చాలా చూసాము మేము, నాలుగైదు చూసాము. ఎక్కడ ఇక పార్కింగ్ కూడా మనం బెటర్, కార్ పార్కింగ్ కూడా సూపర్ ఉంటుంది. సెక్యూరిటీ చాలా పెద్ద గ్రౌండ్ ఇది, చాలా పెద్ద గ్రౌండ్ అంటే చాలా పెద్దగా ఉంది. నాకైతే హ్యాపీ, ఫుల్ హ్యాపీ. మనం ఎటు చూస్తే అటు మనకి ఇటు ఒక రెండు వైపుల నుండి లోపలికి ఎంట్రీ ఉంది. చూడండి బాగుంది కదా.
చాలా బాగుంది. చాలా లేట్గా వచ్చాం మేము కూడా. ఇక మా సార్ చూడండి వెహికల్ దగ్గర ఉన్నాడు. ఇంకా ఏముంది, కొన్ని చిన్న చిన్న లగేజ్ మా పిల్లలు ఎంత బాగుంది చూడండి. ఏంటంటే చిన్న చిన్న లగేజ్ తీసుకొని పోదాం అనుకుంటున్నాము పైనకి. మనకి లిఫ్ట్ ఉంది, మెట్లు ఉన్నాయి, మనకి ఎట్లయినా వెళ్ళొచ్చు. గ్రీనరీ కూడా లోపల భలే సెట్ చేశారు వీళ్ళు. ఎందుకంటే మీరు ఎప్పుడైనా కూడా మున్నార్కి వెళ్ళడం లేట్ అయితే మాత్రం ఇక్కడ ఇక్కడ తప్పకుండా ఆగండి. మనకి ఇక్కడ మనకి భోజనం ఉండడానికి ప్రతిదీ కూడా ఉంటుంది కనుక ఇంకా రిలాక్స్ అవ్వచ్చు అన్నమాట. అందుకనే ఇంక ఇక్కడ ఉండిపోయాం ఫ్రెండ్స్. మరి నేను ఇక నుండి మీకు కేరళ వీడియోలు ప్రతిదీ పెడతాను. కేరళ అంటేనే పచ్చదనానికి ప్రాణం. అంటే మనకి కేరళ చూస్తే నిజంగా చాలా పాజిటివ్, చాలా అక్కడ గాడ్ దేవుడు ఉన్నాడు అనిపిస్తుంది. ఉన్నాడు దేవుడు నిజంగా. అలాంటి కేరళ వీడియోలు మీకు పోస్ట్ చేస్తాను ప్రతిదీ కూడా. నేను సస్పెన్స్లో పెట్టాను ఎక్కడికి వెళ్తున్నానో చూడండి అని. అయినా నేను షార్ట్స్ పెట్టుకొస్తున్నాను, మీరు చూస్తున్నారు. చూడండి బయట ఎంత బాగుంది కదా. ఇక లోపల ఇంకా చూడండి, లోపలనైతే మనం చూసినా కానీ అసలు మా అందరికీ కెమెరా కూడా నాకు కొంచెం స్ట్రక్ అయింది, ఊరికే చూడ తీయలేకపోయా. మొబైల్ అయితే అందరి స్విచ్ ఆఫ్ అయిపోయినాయి మొబైల్, అందుకనే ఎక్కువ నేను తీయలేకపోయా. కానీ చాలా బాగుంది ఇక్కడనైతే. అంటే మనం అంతా జర్నీ అంతా ఇక్కడికి వచ్చినామంటే కథం, రిలాక్స్ అయిపోయామన్నమాట. అందుకని మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ తప్పకుండా వెయిట్ చేయొచ్చు. ఈ వీడియో చూశారనుకోండి మీకు ఇట్లానే తెలిసిపోతుంది ఇంకా, ఓ మనం మున్నార్ వెళ్ళే ముందు ఇక్కడ స్టే చేయొచ్చు మంచిగా ఉందని. ఓకేనా, మన వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్.